నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ కుమ్మరగుంట పుష్కరిణిలో పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం కనుమ పండుగ నాడు సింహవాహనంలో శ్రీ శిరిడి సాయిబాబా తెప్పోత్సవ పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందగలరని ఆలయ నిర్వాహకులు కోరారు. కార్యక్రమం వివరములు: పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం కనుమ పండుగ రోజున ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు కాకడ హారతి, ఆరు గంటలకు అభిషేకం, ఏడు గంటలకు సహస్రనామ పూజ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి, సాయంత్రం ఐదు గంటలకు శ్రీ స్తంభాలగిరి ఈశ్వరయ్య దేవస్థాన ఆస్థాన విద్వాంసులు Y Srinu బృందంచే నాదస్వరి కచ్చేరి, సాయంత్రం ఆరు గంటలకు తెప్పోత్సవం, ఘంటసాల భక్తి పాట కచ్చేరి జరగనున్నాయి. పై కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ నిర్వాహకులు కోరుతున్నారు.
దినేష్.